మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు మీ అందరికి ట్వంటీ కండక్ట్ చేస్తున్నారు ఈవెంట్ ని సో ఇక్కడ అనేక స్టూడెంట్స్ అయితే వచ్చి లో పార్టిసిపేట్ చేస్తున్నారు అయితే ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా జరగడానికి మేజర్ రోల్ ప్లే చేస్తున్నటువంటి కోఆర్డినేటర్స్ అయితే మన ముందు ఉన్నారు హియర్ వి గో సో అయితే ఫస్ట్ మనం వాళ్ళందరినీ ఒకసారి అడిగి వాళ్ళు ఎవరెవరు ఏ రోల్ ప్లే చేస్తున్నారు కనుక్కుందాం హాయ్ సో ఇక్కడ మన ముందు కోఆర్డినేటర్స్ అయితే ఉన్నారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం హలో మేడం మీ పేరు ఓకే సో ఎలా కండక్ట్ చేస్తున్నారు వాట్స్ యువర్ రోల్ ఓకే అంటే ఇంత మంది ఇంత మంది స్టూడెంట్స్ అన్ని కాలేజ్ గెట్ టుగెదర్ అయ్యారా సుమారు ఎంత మంది స్టూడెంట్స్ ఉంటుండొచ్చు ఇక్కడ త్రీ హండ్రెడ్ ప్లస్ ఇన్ ఆల్ కాలేజెస్ ఓకే Uh, and how do you feel yeah i'm feeling very grateful to part, uh part of one of these uh, events okay so uh, i i learned something uh, from this event and from going time i i don't yeah become you were a mba student uh, and you good communication skills year, Going to uh, within uh, three months. Okay. This is very great opportunity for me uh, to get out and uh, uh, grow up uh, more in your career. Yeah. Okay. More yeah. And, uh, I just want to uh, entrepreneur. These, uh, these type of events will uh, motivate me and inspire me, okay. and it will help me in the future. Yeah. Nice. Thank you so much, yeah. madam. Here we go. So, Endamandi students, So, how do you feel? I feel very happy. Okay. Because, uh, నైస్ నెక్స్ట్ సో ఎంత ఎన్ని కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి ఇన్వైట్ చేశారు మీరు ప్రతి కాలేజ్కి ఇన్వైట్ చేశారా ఓకే సో సో అక్కడ ప్రిన్సిపాల్స్ ఎలరీ అండ్ స్టూడెంట్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అది ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ గ్యాప్ తర్వాత ఈవెంట్ స్టార్ట్ అయింది సో క్రేజ్ ఉంది అనమాట కేబిఎన్ కాలేజీలో లో మస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చాలా బ్యూటిఫుల్ గా జరుగుతుంది అయితే ఈ ఈవెంట్ లో అనేక కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అయితే పీజీ కాలేజ్ డైరెక్టర్ అయినటువంటి వెంకటేష్ గారు అయితే మనతో ఉన్నారు సో ఆయన సక్సెస్ఫుల్ గా ఈవెంట్ అంతా కూడా ముందు తీసుకెళ్తున్నారు సో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం ఎంత మంది కాలేజీ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు సో హౌ ఇస్ ఫీల్ సార్ సో ఇట్స్ వెరీ హ్యాపీ ఓకే మేము

మనకి ఎంబీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చాలా తక్కువ సో బట్ దిస్ వాస్ ద హైయెస్ట్ స్ట్రెంగ్స్ట్ స్ట్రెంత్ సో ఇక్కడ వచ్చే స్టూడెంట్స్ కి ఎలాంటి ఫెసిలిటీస్ అండ్ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఎలాంటి ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కి ఒక వెల్కమ్ కిట్ అంటే ఇవ్వడం జరుగుతుంది ఓకే సో దాంతో పాటుగా విల్ బి ప్రొవైడింగ్ లంచ్ అండ్ స్నాక్స్ ఓకే సో ఈవెంట్ షెడ్యూల్ అన్నది ముందుగానే ఇవ్వడం జరుగుతుంది దాన్ని బట్టి వాళ్ళు ముందుగా జరుగుతూ ఉంటాయి సో మార్నింగ్ లంచ్ అయిన తర్వాత నుంచి కల్చరల్స్ అండ్ ఇన్ఫార్మల్ ఈవెంట్ నైస్ జరుగుతాయి సో ఇంకా ఓవరాల్ గా మీ కోఆర్డినేటర్స్ అండ్ మీ టీం ఎలాంటి సపోర్ట్ అందిస్తున్నారు సో టోటల్ ఆల్ కేలియన్ కాలేజ్ ఎన్ఏ డిపార్ట్మెంట్ ఇస్ వెరీ బిగ్ ఓకే సో వి హావ్ టు సెక్షన్స్ ఆఫ్ 120 స్టూడెంట్స్ ఓకే సో టోటల్ 120 స్టూడెంట్స్ ని కూడా ఈ 11 ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేసేదట్లు చూస్తాం సో ఇదంతా కూడా ఫ్యాకల్టీ చేయరా ఓకే స్టూడెంట్స్ మాత్రమే ఆర్గనైజ్ చేస్తారు ఫ్యాకల్టీ విల్ జస్ట్ గైడ్ దం గైడ్ చేస్తూ ఉంటాం గైడ్ చేస్తూ ఉంటాం సో స్టూడెంట్స్ వన్ ట్వంటీ స్టూడెంట్స్ ప్లస్ వన్ ట్వంటీ ఫస్ట్ ఇయర్స్ సో టోటల్ టూ ఫార్టీ స్టూడెంట్స్ ఈవెంట్ సో మన టీవీ ఇస్ అవర్ మీడియా ఓకే సో వీళ్ళ స్పాన్సర్స్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం వల్ల అండ్ బీన్ ఆర్గనైజింగ్ ఇట్ వెరీ స్మూత్ ఓకే అండి సో అంతేకాకుండా స్టూడెంట్స్ లో కూడా ఈవెంట్ అనేది వాళ్ళ ఫ్యూచర్ కి మంచి గైడ్ లైన్ సార్ యాక్చువల్ గా బీబీఏ ఫారల్స్ ఎంబీఏ అండ్ టుడే గ్రాడ్యుయేషన్ లెవెల్ లోనే జాబ్ అనేది ఇంపార్టెన్స్ పెరిగిపోయి సో ఇలాంటి ఈవెంట్స్ చేయడం వల్ల ఏంటి అంటే వాళ్ళ లోపల అనలిటికల్ స్కిల్స్ కానీ కామర్స్ స్కిల్స్ కానీ ట్రేడింగ్ స్కిల్స్ కానీ సో ఇవన్నీ బయటికి తీసుకురావడం జరుగుతుంది సో దానివల్ల వాళ్ళకి రేపు పర్సనాలిటీ డెవలప్మెంట్ అన్నిటికి ఉపయోగపడతాం సో అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ కనెక్ట్ చేసే ఈవెంట్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి అంటే ఇక్కడ జరిగే కాంపిటీషన్స్ కూడా ఇప్పటి వరకు టోటల్ ఈవెంట్స్ అన్ని కూడా కాంబినేషన్ ఆఫ్ ఎంజాయ్మెంట్ ఎకడమిక్టివిటీ సో ఫార్మల్ ఈవెంట్ తీసుకుంటే ఎక్ మేనేజర్ తీసుకున్నా ఇట్స్ leadership అబౌట్ లీడర్షిప్స్ oh. so, business సో బిజినెస్ ఫీజు అనే పాటి రిలేటెడ్ ఎంటర్ప్రీన్యూర్పించారు అండ్ స్టాప్ గేమ్ అంటే ట్రేడింగ్ అవును సో స్టూడెంట్స్ అండ్ ట్రేడింగ్ మార్కెట్ మేకర్స్ అంటే ఇన్నోవేటివ్ గా వాళ్ళు కొత్త దానంగా తీసుకురావు సో అండ్ ఐపీఎల్ ఆప్షన్ అనేది కంప్లీట్లీ ఇప్పుడు మనకి మేజర్ ట్రెండింగ్ మేజర్ ట్రెండింగ్ చాలా మంది యూత్ సో ఆ రకంగా మొత్తం అంతా కూడా లైవ్ ఐపీఎల్ ఆప్షన్ ఎలా జరిగింది ఆ రకంగా జరిగింది సో అయితే మరి ఇక్కడ చదువుతున్న డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కూడా అడుగు అసలు ఈవెంట్ యొక్క ఒపీనియన్ ఏంటని తెలుసుకుందాం సో చంద్రిక ఎలా ఉంది ఈవెంట్ ఎలా కనెక్ట్ చేస్తున్నారు చాలా చాలా బాగుంది ఫర్ ద ఫస్ట్ టైం టీవీ హిస్టరీ ఈవెంట్ ఇంత బాగా జరుగుతున్నందుకు సెవెన్ హండ్రెడ్ టు ఎయిట్ హండ్రెడ్ కాదు

టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈవెంట్ అయితే చాలా సక్సమైన సో దీని గురించి మనతో మాట్లాడడానికి హెచ్ఓడి అనేటువంటి రవికరణ్ గారు మనతో ఉన్నారు రవికరణ్ గారు ఎలా జరుగుతుంది ఈవెంట్ దీని గురించి మరిన్ని విషయాలు చెప్తారా సరే ఈవెంట్ చాలా బాగా జరుగుతుంది నేను అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ స్ట్రెంత్ వచ్చారు ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చారు సో మేము మొత్తం లెవెన్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాం సో కొన్ని ఈవెంట్స్ కి అయితే ఎక్స్పెక్ట్ చేయలేనని టీమ్స్ వచ్చినాయి బిజినెస్ స్కిల్స్ కి అయితే యాభై ఆరు టీమ్ లు సో టీమ్ కి ముగ్గురు ఉంటారు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అలాగే మూవీ పీస్ వచ్చేసి యాభై టీంలు ఉన్నాయి సో మార్నింగ్ అంతా ఫార్మల్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాము ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇన్ఫార్మల్ ఈవెంట్స్ ప్రజరాట్ అవి కండక్ట్ చేస్తాం అండ్ ఈవినింగ్ కల్చరల్ ఈవెంట్స్ డాన్స్ షోలో